నీ దానమా కాగలించి దత్తి తీర్చు కాలమేఘమా.
సంక్రాంతి నెల ఎలా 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 ప్రారంభించామండి. ఎలా నెలాఖరు దాకా తిరుగుతుంటామండి. ఇలా మేము ఎవరు తోచిన సాయం వాళ్ళు చేస్తుంటారు. ఇది మా చిన్నప్పటి నుంచి కూడా మా తాత. నన్ను బ్రోభమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవమని చెప్పవే, నన్ను బ్రోభమని చెప్పు నారీ శిరోమణి, జనకి నీ కూతుర జనని జానికమ్మ, నన్ను బ్రోభమని చెప్పవే సీ.
హరిదాసులంతా కూడా ఆ, ఊరూరా తిరుగుతూ కూడా ఇలా కులవృత్తి ఏదైతే హరిదాసుల్ని మహావిష్ణువు ఆ, సంతతిగా కూడా భావిస్తూ ఉంటారు. ప్రతి సంక్రాంతి నెలలో కూడా కనపడుతూ ఉంటారు. మళ్ళీ తర్వాత వీళ్ళ వీళ్ళ సొంత వృత్తులు చేసుకుని బతుకుతూ ఉంటారు. కాబట్టి ఈ రోజు ఏదైతే సంక్రాంతి నెల మాసం స్టార్ట్ అవడంతో హరిదాసులు మనకి ఒక విచిత్రమైన వేషధాసంలో, అంటే గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా గ్రామాలు తిరుగుతూ ఉంటూ కూడా ఇది జీవనోపాధిగా కూడా, అంటే హరిదాసులు ఏదైతే విష్ణుమూర్తి కుమారులుగా సంతతిగా పిలువబడతారు కాబట్టే
నిలబెట్టిన కాడి నుంచి కూడా మా ముప్పై రోజులు కూడా కంటిన్యూగా తిరుగుతుంటామండి. మాకు ఏదైనా మా అందరూ కూడా ఊరందరూ సాయం ఆ సాయంతోనే మా ఉపాధి మాకు ఉపాధి అండి మాకు.
అంటే మళ్ళీ తర్వాత ఈ సం-
తర్వాత అన్నది మామూలు సంక్రాంతి నెల కంపల్సరీ వచ్చినప్పుడు ఆ నెల గంటలు కరెక్ట్గా మా ఊరి గ్రామంలోకి వచ్చాం. కళ అందం
ఆ ఊరు కూడా సిరి సంపద పాడి పంటలతో కూడా ఉంటుంది.
సంపద పాడి పంటతో చల్లగా ఉంటుంది.
కంపల్సరీ సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఆ, ఈ సంక్రాంతి మాసంలోనే దర్శనమిస్తూ ఉంటాం. అలాగే కూడా ఊర్లో కూడా అందరూ కూడా ఆదరిస్తూ ఉంటారని చెప్పేసి ఈ హరిదాసులు అయితే చెప్పడం అయింది. కానీ ఏదైనప్పటికైనా ఇదివరకైతే కాలినడకని ఆ, ఒక ఆ, రోడ్డు అంటూ కూడా వెళ్తుంటే ఆ, వీళ్ళకి ఏదో దానం చేసి అలాగే కూడా వీళ్ళు మొక్కుతూ ఉండేవారు. అంటే సాక్షాత్తు విష్ణుమూర్తిలో ఆ, సంతతిగానే పిలిచే ఈ హరిదాసులు కూడా అరుదుగా కూడా ఆ, వస్తూ ఉంటారు. కానీ ఆ ఊర్లో హరిదాసు వచ్చాడంటే ఆ ఊరు పాడి పంటలకి అలాగే కూడా సకల స- స- సకల సౌభాగ్యాలకు కూడా నిలయం అని ఆ, ఎంతో మొక్కుతూ ఉంటారు. ఇది ఎప్పుడూ అనాదిగా ఆచరణతో వస్తున్న ఆ, కాలం నుంచి కూడా ఇది ఆ, ఆచరణలో ఉన్నది. ఏదైనప్పటికైనా చూద్దాం, ఆసాదులు ఏదైతే కూడా సంక్రాంతి నెల స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు.
జై శ్రీరామ్.